మరొక అంశం, నన్ను మన్నించండి, సుప్రీంకోర్టును బేషరతుగా క్షమాపణ కోరిన సీఎం, ధర్మాసనం చివాట్లతో దిగివచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తన మాటను మీడియా వక్రీకరించిందని వ్యాఖ్య. ఈ మాట మాట్లాడడానికి ఇంకేమనిపించలేదా? ఏమయ్యా ముఖ్యమంత్రి, మీడియా వక్రీకరించిందా? ఏ మీడియా వక్రీకరించింది? ఏది నీ నీ భజన ఛానల్ వక్రీకరించిందా? నీ భజన ఛానల్లో ఉండే ఏది ఛానల్ వీధి రౌడీల్లా ప్రవర్తిస్తున్నారు, ఆ సంగతి ఏందో చూసుకో. వాళ్ళు జర్నలిజం చేసచ్చిలో లేదో కానీ ఒక్కొక్కరి మీద దాడులు చేస్తున్నారట, కొడుతున్నారట, వీధి రౌడీల్లా ప్రవర్తిస్తున్నారట నీ భజన ఛానల్ సంబంధించి. ఏ ఛానల్ వక్రీకరించింది? నీ భజన ఛానల్ వక్రీకరించింది. ఇంకా ఇంకా సిగ్గుమాలిన మాటలు ఇవి. సుప్రీంకోర్టును బేషరతుగా కూడా కవిత బెయిల్ విషయంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీడియా వక్రీకరించింది. ఇంకా నయ్యం, మీడియా మూతిగడిగింది అంటలేవు. కొంచెమన్నా ఆలోచన, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీడియా వక్రీకరించడానికి కొంచెమన్నా అనిపిస్తలేదా మీకు? ఏంటంటే మీడియా వక్రీకరించిందట, ఈయన చెప్తాడు మాకు మీడియా వక్రీకరించిందట. ఇగో ఇది అసలు కథ, హైడ్రా కథ. హైడ్రా హైదరాబాద్ అమరావతి, హైడ్రా వద్దు అమరావతి ముద్దు, అమరావతి కోసమే హైడ్రానా? నోటీసులు కూల్చివేతలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుందా? నెట్టింట జోరుగా జరుగుతున్న చర్చ. హైదరాబాద్ వద్దు అమరావతి ముద్దు అంటూ ప్రచారం. భాగ్యనగరంపై కమ్ముకున్న నీలి నీడలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చెప్పలే, ఈ హైడ్రా వెనుక ఏదో భారీ కుతంత్రమే ఉన్నది. ఒకటి, ఇతర రాష్ట్రాలకు సొమ్మును పోగు చేయడం అన్న అయి ఉండాలి, లేదా ఈ హైడ్రాకు సంబంధించి మన బ్రాండ్ ఇమేజ్. ఇగో అన్న నేను ఒకటి చెప్తా అన్న, నాతో పాటు ఒక నలుగురు మిత్రులు ఉన్నారు, పేర్లు ఎందుకులే. ఉద్యమ సమయంలో పోలీసుల లాఠీ చార్జ్తోని తన వెన్నెముక దెబ్బతిని కనీసం యువకుడు టాపర్ స్టూడెంటు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో మంచానికి పరిమితమై బహుశా రెండు వేల పద్దెనిమిదిలో కొంచెం రికవరీ అయి తర్వాత సెట్ అయింది. ఇంకొక మిత్రుడు పదిహే పదకొండు సంవత్సరాలుగా తీవ్రమైన అనారోగ్యంతో కేరళకి వెళ్ళి వైద్యం చేసుకొని వచ్చి సెట్ అయింది. అంటే తెలంగాణ ఉద్యమంలో గాయపడి కేసుల పాలై అరెస్ట్లై ఆ రోత బాధ ఏందో తెలిసినోడికి రాష్ట్రం గురించి తెలుస్తుంది. తెలంగాణ ఉద్యమంలో లేకపోతే నీకేం తెలుస్తుంది? గుండు సున్నా తప్ప, కోడుగుడు తప్ప ఏం చేస్తుందండి? ఇక నిన్న పాపం మా వేముల వీరేశం అన్నకి దళిత